Welcome to our channel. నేను ఈ వీడియోలో సాయిబాబా పాదాలు నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్న, ఎలా వచ్చాయి ఏంటి అనేది మీకు కూడా చూపిస్తా చూడండి. నాకు సాయిబాబా పాదాలు అంటే చాలా ఇష్టము, ఎప్పటి నుంచో తీసుకోవాలని. కానీ నేను ఆల్రెడీ ఇంతకుముందు తీసుకున్న, ఏరే వాళ్ళ దగ్గర నుంచి, తిరుపతి నుంచి తెప్పించుకున్నా. కానీ అవేంటంటే నేను క్లీన్ చేసేటప్పుడు చేయి జారి పడిపోయింది. దేవుడిది ఏదైనా కూడా మనం కొంచెం డ్యామేజ్ వచ్చింది అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. ఇంకా అది వాటర్లో కలిపేసా. తర్వాత ఒక్కదానికోసము తిరుపతి నుంచి బుక్ చేయాలా అని అనిపించింది. కానీ నాకు బాబా పాదాలు అంటే చాలా ఇష్టము. నేను మీషోలో చూసిన, మీషోలో చూస్తే అవి మంచిగా ఉంటాయో ఉండవో అనిపించింది. కానీ బుక్ చేసిన, బుక్ చేస్తే వచ్చింది. చాలా మంచిగా అనిపించింది, చాలా మంచిగా కూడా ఉంది క్వాలిటీ. మీరు కూడా చూడండి ఎలా ఉంది ఏంటనేది ఇక్కడ నేను చూపిస్తున్నా. చాలా మంచిగా అనిపించింది నాకు. తర్వాత నేను రేపు గురువారం కదా, 9 గురువారాల పూజ చేసుకుంటున్నా. నాకు బాబానే మా ఇంటికి వచ్చాడా అనిపించింది. రేపు ఈ పూజలు అయితే పెట్టుకొని పూజ చేసుకుంటా. మీకు ఎలా నచ్చిందనేది చూడండి బాబా పాదాలు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది బాబా పాదాలు. నేను ఇంత మంచిగా వస్తుందని అయితే అనుకోలేదు. నేను తక్కువ క్వాలిటీ ఎలా ఉంటుందో ఏంటి అనుకున్నా, అంటే అంత రేటు తక్కువ పడింది కదా ఎలా ఉంటాయి ఏంటి అనుకున్నా, అని చాలా మంచిగా అనిపించింది. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.